హాయ్.
నందు, నువ్వు ఈ పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు. నువ్వు తప్పు చేస్తున్నావు.
ఈషా ఇక్కడ.
ఈషా, నందిని ఎక్కడ?
పెళ్లి మండపంలో ఉంది. నువ్వెక్కడా?
మీ ఇంటి బయట.
What?
Hi. అర్జెంటుగా తను అక్కడి నుంచి లాక్కరా. ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
యా, పెళ్ళిళ్ళు ఆపటంలో నేను ఎక్స్పర్ట్ కదా. పిచ్చా నీకు? అయినా నేనెందుకు చేయాలి?
Because I love her, damn it.
జరుగు
ఏ చూసుకోవా?
నందు, నీతో మాట్లాడాలి ప్లీజ్, చాలా ఇంపార్టెంట్ అండ్ అర్జెంట్ కూడా.
కనిపించట్లేదా నేను పెళ్లి చేసుకుంటున్నాను?
తర్వాత ఫీల్ అవుతావు చెప్తున్నా.
ఏంటి?
ఉంటామా.
Get lost.
క్రిష్కి విక్రమ్ గురించి చెప్పేస్తా.
చెప్పుకో చూద్దాం. I dare you.
నందుకి మన ముద్దు గురించి చెప్పావా?
నువ్వే చెప్పొద్దన్నావుగా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
సరే పద.
ఎక్కడికి?
నువ్వు కానీ.
నందిని.
ఓకే, ఏంటి ఈ ఇంపార్టెంట్ అర్జెంట్ విషయం ఏంటి? నన్ను పెళ్లి మండపం నుంచి లాక్కొని తీసుకొచ్చావు.
టెక్నికలీ నువ్వు లాక్కొని తీసుకొచ్చావు. వెయిట్, నేను నిన్ను కాపాడుతున్నా.
నువ్వు నన్ను కాపాడుతున్నావా? దేని నుంచో?
నీ నుంచి, నీ తొక్కలో లైఫ్ నుంచి.
నా నుంచి కాదు, నీ నుంచి కాపాడాలి. You sabotaging. చిన్నప్పటి నుండి, నిన్ను ఫస్ట్ టైం ఎత్తుకున్నప్పటి నుండి నా పింక్ ఫ్రాక్ని పాడు చేసావు.
ఆ పింక్ ఫ్రాక్ నీకు ఎప్పుడు సూట్ అవ్వలే నందు.
అది నా ఫేవరెట్ ఫ్రాక్ ఈషా.
అదే నీతో ప్రాబ్లం, స్టూపిడ్ థింగ్స్ మీద ఫోకస్ చేస్తావు. OCD freak.
నన్ను ఫ్రీక్ అన్నావా? అసలు నీ వల్ల నేను ఎలా తయారయ్యాను?
Excuse me,
అసలు నువ్వు ఫ్రీక్. లైసెన్స్ లేకుండా బండి నడుపుతావు, ఒక్క ఎగ్జామ్ సరిగ్గా పాస్ అవ్వవు, అందరి అబ్బాయిలతో ఫ్లర్ట్ చేస్తావు, ఆఖరికి నాకు ఇష్టమైన అబ్బాయిని కూడా వదిలిపెట్టవు. You are so selfish.
sorry
ఏం use? I still hate you. ముందు పక్కకు తప్పుకో.
నందు, నా మాట విను నందు ప్లీజ్. నేను బ్యాడ్ గర్ల్ని, మొత్తం ప్రపంచంలో బ్యాడెస్ట్ గర్ల్ని, ఓకే? కానీ ఈ బ్యాడ్నెస్ వల్ల నువ్వు సేవ్ అయ్యావేమో ఆ వెధవ బాయ్ ఫ్రెండ్స్ నుంచి. Trust me Nandu, they total idiots. నీకోసం నేను హిట్స్ తీసుకున్నాను నందు, నిన్ను కాపాడాను నందు.
అది నా life Isha. I need to experience that on my own. One can't do proxy living like a college attendance, okay? అసలు ఎందుకు కాపాడావు నన్ను? Who the hell asked you to? ఎందుకు?
అందుకు.
వీడేం చేస్తున్నాడు ఇక్కడ?
నువ్వు లేచిపోవాలి నందు.
నో నో, నా వల్ల కాదు.
ఎందుకు?
నో, నా వల్ల కాదంతే.
ఎందుకు?
ఎందుకంటే నేను ఈ పెళ్లి చెడగొట్టుకోలేను. ఓకే?
కొంచెం పేషెన్స్, ఓకే? ఇక్కడ థింగ్స్ చాలా కాంప్లికేటెడ్.
నువ్వు ఫస్ట్ నందుకు ఫోన్ ఇవ్వు.
No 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 no, I can't, I can't, I can't, no.
Nandu
నేను వెళ్తున్నా.
నో నో నందు,
జరుగు. ఫైన్.
నందు నందు, నేను కృష్ణని ముద్దు పెట్టుకున్నా. అది రీబౌండ్ కిస్ నందు. అభి ఆ ప్రియాని ముద్దు పెట్టుకోవడం చూసి నందు కోపంలో నందు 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 సారీ నందు, నందు సారీ, సారీ నందు.
షా, ముద్దు పెట్టుకుంటావా? ముద్దు పెట్టుకుంటావా? పెట్టుకో, నన్ను పెట్టుకో, ముద్దు పెట్టుకో.
Nandu sorry Nandu, Nandu sorry, Nandu sorry, sorry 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 Nandu. నాకు సారీ లేదు, పూరి లేదు, వాడు ఒక డొక్కు kisser.
On a scale of 1 to 10,
5 no 4 3.5.
Vikram 11 తెలుసా?
యా, అంటే నాకు తెలీదు, నువ్వు చెప్పావని నమ్మేశా.
I love Vikram
I know.
and I love you too. నా పెళ్ళి పాడు చేయాలి.
ఎస్, నీ పెళ్ళి పార్ట్ చేయాలి.
చేస్తేనే నా లైఫ్ పర్ఫెక్ట్ అవుతుంది.
అవును, అండ్ పర్ఫెక్ట్ అవ్వకపోయినా it's okay to be గజిబిజి.
ఈషా, నందు అంతా ఓకేనా?
అంతా ఓకే అమ్మా.
అంతా ఓకే అమ్మా, ఆల్ సెట్. నువ్వు ఫ్రంట్ గేట్కి వచ్చేయి.
వావ్, మీ బ్యాచిలర్ పార్టీ ఇంత క్రేజీగా ఉందంటే మేము కూడా మీతో పాటే వచ్చేవాళ్ళంగా.
జోక్ చేయొద్దు ప్లీజ్. సో నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. I'm sorry.
నందిని, యాక్చువల్లీ ఎంగేజ్మెంట్ రోజు I was also not sure. నీకు చెప్దామనుకున్నాను కానీ somehow it didn't happen. So అంత ఫీల్ అవ్వకు.
నేను ఇప్పుడు లేచిపోవాలి.
యా, నువ్వు లేచిపోవాలి కదా. Okay, let's do one thing. నా తప్పులా చూపిద్దాం.
ఓకే.
నన్ను లాగి పెట్టి ఒకటి కొట్టు, కన్విన్సింగ్గా ఉండాలి. కమాన్ నందు, అందరూ చూస్తున్నారు, మేక్ it fast.
Isha, నువ్వు ఒక డొక్కు కిస్సర్ అని చెప్పింది. Okay, she's a big fat liar. By the way, ఇది నా ఫస్ట్ టైం.
ఏం పర్లేదు, నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, సో నో వరీస్.
Okay, 1 2.
ఇంత గట్టిగానా?
నువ్వే కన్విన్సింగ్గా ఉండాలని చెప్పావుగా.
సర్లే, ఇప్పుడు తలెత్తి వెనక్కి తిరగకుండా వెళ్ళిపో.
Thank you.
You welcome.
Bye.
నందు, ఏ నందు, నందు,
Go go.
Go Nandu, go Nandu, go.
నందు, ఆగవే, ఎక్కడికి వెళ్తున్నావు?
Bye.
Kameshwari, నేను వచ్చినప్పటి నుంచి నీతో ఒక విషయం చెప్పాలని మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నా. కానీ ఇంతకంటే మంచి టైం దొరకదు. సో
ఏంటది?
మంటపం రెడీ, ముహూర్తం రెడీ, నేను రెడీ, నువ్వు?
నేను రెడీ.
సీరియస్లీ?
ఏంటండి ఇది?
ఏ బామ్ ఎంత క్యూట్ ఉంది చూడు.
ఏంటండి ఇది?
మధ్యలో కొన్ని ఎపిసోడ్స్ మిస్ అయినట్టున్నాం. రే, ఈ లవ్ స్టోరీ ఎప్పుడు స్టార్ట్ అయిందిరా?
అంటే బామ్మ గుడిలో ఉన్నప్పుడు నేను ఇప్పుడు అంతా ఎందుకులే మావయ్య, లైట్ తీసుకో.
మాంగళ్యధారణ చెయ్యండి. మాంగళ్యం తంతు నేనా మమ జీవన హేతునా కంఠే భద్రాణి శుభగే సంజీవ శరదాం శతాం. మాంగళ్యధారణ ఐ ముహూర్త సుముహూర్త వస్తు.
వాళ్ళు మనవాళ్ళో కాదో తెలీదు. On top he's police.
Rama, సంతోషించు. మళ్ళీ పెళ్ళి అది ఇది అని ప్లాన్ చేసుకోనక్కర్లేదు. వాళ్ళు గుళ్ళో పెళ్లి చేసుకుని మన దగ్గరికి జస్ట్ బ్లెస్సింగ్స్ కోసం వస్తారు. <laughs> ఇదిగో, ఈషా అయితే 100% లేచిపోతుందని నాకు గట్టి నమ్మకం ఉంది. అక్కడ కూడా పెళ్లి ఖర్చులు ఉండవు.
అదేం లేదులేండి, అది మీతో వరల్డ్ బ్యాంక్ లో అప్పు చేయించి మరీ పెళ్లి చేసుకుంటుంది. చూస్తూ ఉండండి, బెట్.
నేనేమన్నా ఎపిసోడ్స్ మిస్ అవుతున్నానా?
ఆ భరద్వాజ గారి మనవడు క్రిష్ ఫ్రెండ్ అని చెప్పాను కదా.
నైస్. కనీసం ఇప్పుడు సమ్మర్లో ఆ ఫామ్ హౌస్లో స్విమ్మింగ్ చేసుకోవచ్చు.
ఆ?